ఇసుక మాఫియాల దౌర్జన్యం, ప్రజల ప్రాణాలతో చెలగాటం. నడి రోడ్డుపై ఇసుక కుప్పలు, వాహనదారులకి ప్రమాదం.
ఆర్అండ్బి రోడ్డు దృష్టిలో ఈ ఇసుక ట్రాక్టర్లు కొంతమంది బాగా ఇసుక చేసుకుంటారు. ఆ ట్రాక్టర్ అది పోలీసులు వచ్చి మరి ఎవరు వచ్చారో వాళ్ళు కావాలని చెప్పి రోడ్డు మీద ఇసుక పారేసిపోతే వీళ్ళు బండి మీద స్లిప్ అయి పడి బొక్కున ప్రాణం తీసుకునే పరిస్థితి ఉన్నది. దయించి దాన్ని కొంచెం కాపాడుకోవాలి.
జమ్మికుంట పరిధిలోని కొండపాక, కల్లుపల్లి, విలాసాగర్ గ్రామ ప్రాంతాల్లో రాత్రింబగళ్లు ఇసుక రవాణా కొనసాగుతోంది. ట్రాక్టర్లు మరియు లారీలతో తెచ్చిన ఇసుకను రహదారుల మీదే పడేస్తున్నారు. వర్షం పడితే ఈ ఇసుక జారుడు మట్టిలా మారి బైక్ మరియు ఆటో డ్రైవర్లు ప్రమాదాల్లో పడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు అని అధికారులు ఉన్నారో లేరో అని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే రవాణా ఆపాలి, రహదారులు శుభ్రం చేయాలి, ఇసుక మాఫియాలపై కఠిన చర్యలు తీసుకోవాలి అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.